తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా ఆధ్వర్యంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగినది. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, ఎందరో అమరవీరుల త్యాగాల వల్ల ఏర్పడ్డ స్వతంత్రం 79 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగినదని, స్వతంత్రం కోసం మహానుభావులు ఎందరో వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చేసినటువంటి త్యాగాల వల్లే మనం ఈరోజు సంతోషంగా ఉండగలుగుతున్నామని, మన దేశం మన హక్కు, ఆనాటి బ్రిటిష్ తెల్లదొరల ఈ దేశం నుండి తరిమి కొట్టిన మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహనీయులందరికీ ఈ సందర్భంగా నివాళులర్పించుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మందభాస్కర్ యాదవ్, సామాజిక రచయిత వ్యవస్థాపక రాష్ట్ర ఉపాధ్యక్షులు కోశాధికారి పసులేటి సదయ్య, జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామ్మూర్తి, కార్యనిర్వాహక అధ్యక్షులు అవినాష్, సంయుక్త కార్యదర్శి గడ్డం అనిల్, ఉపాధ్యక్షులు అడప మహేష్, ఈర్ల రామన్న, ఆకుదారి వెంకటేష్, చెన్ని కేశవులు, జయ యాదవ్, సాగర్, ఉషాలు, శ్రీనివాస్, ముఖ్య అతిథులు కావేటి రాజగోపాల్, తొడుపునూరు వెంకటేష్, అల్వాల రాజేందర్, రమేష్, ఉపాధ్యాయులు, విద్యార్థిని.
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట ఈ జెండా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక రాష్ట్ర ఉపాధ్యక్షులు కోశాధికారి పసిలేటి సదన్న, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామూర్తి గారు మరియు కార్యవర్గ సభ్యులు మన ఆకుదారి వెంకటేషు, మహేషు, రామన్న, ఇంకా ఎవరన్నా పేరు మర్చిపోయి ఉంటే అన్యత భావించద్దు. మా జయదేవ్ గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి సంతోషం కలిగించినందుకు తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ పక్షాన వారికి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నా. మరి భరతమాత బానిస సంకెళ్లను విముక్తి కోసం పోరాడిన వీరుల త్యాగఫలం, ఎందరో అమరుల త్యాగాల ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్ర భారతం. మరి స్వేచ్ఛ స్వాతంత్ర భారతాన్ని మనం ఇంత ఘనంగా జరుపుకోవడానికి ప్రతి గుండె లోపల దేశభక్తి ఉప్పొంగి నేను నా సమాజం, సమాజం కోసమే నేనని ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మన భరత జాతి గర్వించే విధంగా నలుమూలల ప్రపంచ నలుమూలలు చాటే విధంగా మన ఘనకీర్తిని ఎగిరేయాలి. అన్ని రంగాలలో విద్య, వైద్యం, ఉపాధిలో అన్ని రంగాలలో ముందుకు పోయి మన భరత ఘనకీర్తిని ఎగరవేయాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బోలో స్వతంత్ర భారత్ కి జై, బోలో స్వతంత్ర భారత్ కి.
ఈరోజు తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ మన గ్రూప్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్న 15 ఆగస్టు జెండా పండుగ కార్యక్రమానికి విద్యార్థిని విద్యార్థులు మరి పెద్దలు చాలామంది వచ్చి జెండా ఉత్సవాల్లో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా 15 ఆగస్టు అంటే ఒక చరిత్ర కలది కాబట్టి ఈ చరిత్రను మనం నెమరేసుకొని ముందు తరాల వారికి కూడా అందించేందుకోసం మనం ఉత్సాహం నింపాలని మీ అందరికీ మనవి చేస్తున్నాము.